హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అనేది మనకి four months five months brother, నాలుగు నెలలు ఐదు నెలలు పొట్టేలు పిల్లలు అనేది మొత్తం మనకి తొంభై తొమ్మిది పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ తొంభై తొమ్మిది పిల్లలు లైవ్ వెయిట్ ఎంత ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, అడ్రస్ ఎక్కడనేది చెప్పే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. తర్వాత ఇటు డీటెయిల్స్ అనేది ఇన్ఫర్మేషన్ అనేది చెప్తాను. చాలా రోజుల నుంచి చెప్పాలనుకుంటున్నా కానీ టైం కుదరక అలాంటి వీడియోస్ రాలేదు, నేను కూడా అప్లోడ్ చేయలేదు. మార్కెట్ వీడియోస్ తీసుకుంటూ కొంచెం బిజీగా ఉన్నా. ఈ మధ్య కాలంలో జూలై పదిహేను నుంచి బ్రదర్, జూలై పదిహేనో తేదీ నుంచి యూట్యూబ్ వాళ్ళు అనేది కొన్ని కొత్త రూల్స్ అనేది పెట్టారు. అంటే కొన్ని వీడియోస్ అనేది వేరే ఛానల్లో ఉండే వీడియోస్ పక్క ఛానల్లో వీడియోస్ మన ఛానల్లో కనుక ఉన్నాయంటే కాపీ రైట్ వేసి మన ఛానల్స్ అనేది డిలీట్ రిమూవ్ చేసేస్తున్నారు. కాబట్టి కొత్త రూల్స్ వచ్చున్నాయి. కాబట్టి మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయ చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు నేను కూడా పాటించాలి. లేకపోతే మన ఛానల్ ఇన్ని రోజులు కష్టపడిన ఛానల్ డిలీట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. దానికి రీజన్ ఏంటంటే మీరు పెట్టే వీడియోస్ బ్రదర్, మీ జీవాలు అమ్మకానికి పెట్టే వీడియోస్ అనేది నాకు పంపిస్తారు. తర్వాత అదే వీడియోని పక్క ఛానల్ వాళ్ళకి పంపిస్తారు. సేమ్ వాళ్ళు అప్లోడ్ చేసి నేను అప్లోడ్ చేసామంటే అది యూట్యూబ్ వాళ్ళు కాపీ రైట్ వేసి ఛానల్స్ అనేది డిలీట్ చేస్తున్నారు. కాబట్టి అర్థం చేసుకోండి. ఇంకా నుంచి మన ఛానల్లో సేల్స్ వీడియోస్ అనేది నేను లైవ్లోకి వెళ్ళి నా ఓన్ కంటెంట్ నేను పెట్టే వీడియోస్ మాత్రమే వస్తాయి. మీరు పెట్టే వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేయకపోవడానికి చేయకపోవచ్చు. దానికి రీజన్ చెప్పాను కదా, కొన్ని రీజన్స్ ఉన్నాయి. కాబట్టి మీరు పెట్టే వీడియోస్ నాకు ఒక్కరికే పంపించారని చెప్పలేం, ఎందుకంటే పక్క వాళ్ళకు కూడా పె పెట్టేసి ఉంటారు. మేము వెళ్ళి వాళ్ళు ఏం పెట్టారా లేదని మేము చెక్ చేయలేము. కాబట్టి అర్థం చేసుకుని సేల్స్ వీడియోస్ అనేది మాత్రం ఇంక నుంచి మన ఛానల్లో రావు. నేనే లైవ్లోకి వెళ్ళి పల్లెల్లో రైతు వారీగా ఉండే జీవాలు, అమ్మకానికి ఉండే జీవాలు అనేది వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. అవి మాత్రమే వస్తాయి. తర్వాత ఫామ్ చేసే వీడియోస్, బయట మార్కెట్లు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా ఉన్నాయి అనేది బయట మార్కెట్ వీడియోస్ అనేది వస్తాయి. ఇలా ఇంకా నేను లైవ్లోకి వెళ్ళిన వీడియోస్ మాత్రమే సేల్స్ వీడియోస్ వస్తాయి. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అనేది మనకి తొంభై తొమ్మిది పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ తొంభై తొమ్మిది పిల్లలు అనేది మనకి కట్ట కట్ట తీసుకుంటే జత ప్రైజ్ అనేది మనకి పదహారు వేల ఐదు వందలు అనేది చెప్పారు. ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంక ఇది ఫైనల్ రేటు కూడా మనకి పదిహేను వేల ఐదు వందలు చెప్తున్నారు. పదిహేను వేల ఐదు వందలు చెప్తున్నారు. పిల్లల దగ్గరికి రండి, ఎందుకంటే వీడియోలో చూసేదానికంటే లైవ్ లేకి వచ్చి పిల్లలు చూసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోండి. ఎందుకంటే వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరకు వచ్చి లైవ్లో చూస్తూ ఉంటే ఖచ్చితంగా డిఫరెంట్ ఉంటుంది. ఈ పొట్టేళ్ళనే కాదు, గొర్రెలు కానీ మేకలు కానీ ఏవైనా సరే మన ఛానల్లో వీడియోస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా లైవ్ లేకి వెళ్ళి చూసుకొని మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి. ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లో బేరాలు అయితే చేయొద్దు, ఏదో చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇంకా మనకి ఇక్కడ సెలెక్ట్ పరంగా యాభై పిల్లలు అలా అంటే అది వేరే రేట్ అనేది ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మీకు కట్ట తీసుకుంటే ఒక మంచి రేటుకి అనేది రావచ్చు. లేదు మీకు సెలెక్ట్ పరంగా ఒక యాభై అరవై పిల్లలు అంటే అది వేరే రేట్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం గోనిపల్లి దగ్గరలో అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ అనేది కాల్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్.